Hi friends, today recipe breakfast. నాకైతే ఇప్పుడు బ్యాటర్ ఏం లేదు, దోశ బ్యాటర్ కానీ ఇడ్లీ బ్యాటర్ కానీ. సో ఈరోజు ట్యూస్డే కాబట్టి అన్నీ తింటాను. అందుకని నేను సింపుల్గా ఈజీగా హెల్తీగా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను రెసిపీ అనేది. దానికి కావాల్సింది ఒక పెద్ద ఆనియన్ అండి, చాప్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇందులోని కొంచెం కారం అండి, బ్రేక్ఫాస్ట్ కాబట్టి లైట్గా వేసుకుంటే సరిపోతుంది. కొంచెం సాల్ట్, ఈ రెండు ఇలా మిక్స్ చేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి మెయిన్ ఇంగ్రీడియంట్ అండి, ఒక కప్పు శనగపిండి. ఇవి ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ ఎగ్స్, దీనికి ఒక కప్పు శనగపిండికి బేసన్ అని కూడా అంటారు కదండి, బేసన్ ఫ్లవర్, దానికి 2 ఎగ్స్ అండి. 2 ఎగ్స్ నేనైతే ఒక బౌల్లో వేసుకున్నాను. జస్ట్ ఇలా బీట్ చేసి అందులో మిక్స్ చేసేద్దాం. ఈ 2 ఎగ్స్ కూడా వేసుకుందామండి. హెల్దీ బ్రేక్ఫాస్ట్ అన్నాను కదా, ఎగ్స్ తోటేనండి మనకి ఈజీగా చక్కగా అన్నీ తినిన వాళ్ళు, ఎగ్స్ తినిన వాళ్ళు చక్కగా ఈజీగా ఈ రెసిపీ చేసుకోవచ్చు. కడుపు నిండుగా తినొచ్చండి, చాలా బాగుంటుంది శనగపిండి ఇది వేసి చేసుకుంటే. ఇందులో కొంచెం వాటర్ వేద్దాం. ఓకే, ఇందులోని సరిపడా వాటర్ వేసుకుందామండి. ఇది దోశ బ్యాటర్ లాగేనండి చేసుకోవాలి. ఎగ్, ఆనియన్, ఇంకా శనగపిండి, కొంచెం చిల్లీ పౌడరు, సాల్ట్, అంతే సరిపోతుందండి. ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది ఇలా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుందాం. ఓకేనండి, ప్యాన్ అయితే హీట్ అయ్యింది. కొంచెం ఆయిల్ వేసుకుందాం దీంట్లో. నెక్స్ట్ ఈ కలుపుకున్న బ్యాటర్ ఉంది కదండి, దీంతో మనం దోశలా వేసుకుందాము. చాలా హెల్దీ అండ్ చాలా ఈజీ రెసిపీ అండి ఇది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి, ఈవినింగ్ కూడా చేసుకోవచ్చు, స్నాక్స్ లాగా కూడా చేసుకొని తినొచ్చండి. ఇది చాలా బాగుంటుంది. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి, ఎప్పుడూ ట్రై చేయకపోతే. ఓకేనా? ఇది పర్ఫెక్ట్ షేప్ అయితే రాదండి, ఇది కొంచెం శనగపిండి వేసాం కదా, సో అందుకని ఏం పర్వాలేదు. కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఇది కొంచెం కాలిన తర్వాత టర్న్ చేసుకుందామండి.
నేనైతే ఎప్పుడైనా మనం నీసు తినే రోజు అయితే మాత్రం ఖచ్చితంగా ఇలాగ ఏ బ్యాటర్ లేకపోతే మాత్రం నేను ఈ రెసిపీనే చేసి పెడతానండి మా పిల్లలకి, ఇంకా మా హస్బెండ్కి కూడా చాలా ఇష్టంగా తింటారు. చాలా బాగుంటుందండి. ఆమ్లెట్ తినే ఫీలే వస్తుంది, కాకపోతే అందులోనే కొంచెం శనగపిండి అది వేయడం వల్ల టేస్ట్ అనేది ఇంకా బాగుంటుందండి. ఓకే, టర్న్ చేసుకున్నాక సిమ్లో పెట్టుకుందామండి. లైట్గా ఆయిల్. ఓకేనండి, ఇప్పుడు టర్న్ చేసుకుందాం. కాలింది కదండి, ఇప్పుడు ప్లేట్లోకి అయితే మనం షిఫ్ట్ చేసుకుందాం. ఓకే, ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే శనగపిండి ఇంకా ఎగ్ కలిపి, నాకు దీని పేరైతే ఏం పెట్టలేదండి. సింపుల్ బ్రేక్ఫాస్ట్ రెడీ అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.